ఇక సింగపూర్ పర్యటనలల్లా ఏపీ సీఎం చంద్రాల సారు బిజీ బిజీగా గడుపుతున్నాడయ్యా. ఇక ఎప్పటికప్పుడు సమీక్షా సమావేశాలతోని గట్టిగానే హాజరుపడుతున్నాడు, గట్టిగానే పెద్దలందరితోని డిస్కషన్లు చేస్తున్నాడు ఏపీ అభివృద్ధి కోసానికని చెప్పి. ఇక రెండు రోజుల సంధి కీలక సమావేశాలు చర్చలల్లా పాల్గొన్నాడయ్యా మన చంద్రాల సారు. ఇక మూడవ రోజు సింగపూర్ అధ్యక్షుడు, మంత్రులు ఇంకా చాలా సంస్థల ప్రతినిధులతోని సమావేశాలు కూడా జరపబోతున్నాడు. ఇక సింగపూర్ పర్యటనలల్లా మూడో రోజు ముఖ్యమంత్రి చంద్రాల సారు ఏపీకి పెట్టుబడులను ఆకర్షణ చేసేటట్టుగా ప్రభుత్వ ప్రతినిధులు, పారిశ్రామికవేత్తలతో సమావేశం కాబోతున్నాడు అన్నట్టు. ఇక ఇందులో మరీ ముఖ్యంగా IT, electronics, fintech, ఆరోగ్యం, పరిశ్రమలు, మౌలిక సదుపాయాల రంగాలల్లో పెట్టుబడులను ఆకర్షణ చేయనీకే వివిధ సంస్థల ప్రతినిధులతో చర్చలైతే గట్టిగానే కొనసాగింపు చేస్తున్నాడు. ఇక ఈ సింగపూర్ టూర్లల్లా చంద్రాల సారు పక్కాగా చేయాలని చెప్పి ఫిక్స్ అయిపోయిన పనులు ఏందయ్యానంటే యువతకు డిజిటల్ నైపుణ్యాలను అందించేటట్టుగా యూట్యూబ్ అకాడమీతో రాష్ట్ర సర్కారు అవగాహన ఒప్పందం చేసుకోబోతున్నది. ఇక ఈ కార్యక్రమంలో సీఎం చంద్రాలతో పాటు యూట్యూబ్ అకాడమీ ప్రతినిధులైనటువంటి గౌతమ్ ఆనంద్, అజయ్ విద్యాసాగర్లు పాల్గొంటారయ్యా. ఇక దాని తర్వాత గూగుల్ క్లౌడ్ ప్రతినిధులతోని సమావేశం ఉంటది. ఇంకా ఆంధ్రప్రదేశ్లో డేటా సెంటర్లు, గ్రీన్ ఎనర్జీ ఆధారితంగా క్లౌడ్ ఆధారిత సేవలు, డిజిటల్ ఇండియా లక్ష్యాల మీద గూగుల్ క్లౌడ్ ప్రతినిధులతోని ముఖ్యమంత్రి సార్ సమావేశం అవుతారన్నట్టు. ఇక పోతే మైక్రో ఎలక్ట్రానిక్స్ రంగంలో ప్రపంచ శ్రేణి కంపెనీ మురాటా ఉన్నది కదా, ఆ ఎలక్ట్రానిక్స్ సంస్థ ప్రతినిధులతోని సమావేశమై తయారీ రీసెర్చ్ యూనిట్లను ఏపీలో ఏర్పాటు చేసే అంశం మీద చర్చలు జరపబోతున్నారు. ఇక పోతే ఎయిర్ కండిషనింగ్, కూలింగ్ టెక్నాలజీతోని మేటి సంస్థ అయినటువంటి క్యారియర్ ప్రతినిధులతోని రాష్ట్రంలో పరిశ్రమల స్థాపన మీద సంప్రదింపులు చేయబోతున్నారు అన్నట్టు. ఇక పోతే ప్రపంచంలో అతిపెద్ద అగ్రికల్చర్, ఫుడ్ ప్రాసెసింగ్ కంపెనీలతోని ఒకటైన మిల్మర్ ఇంటర్నేషనల్ సిఇఓ సార్ ఉన్నాడు కదా, ఆ క్వాకున్న హంగుతోని సమావేశం కాబోతున్నాడు అన్నట్టు. ఇక దీనివల్ల ఏమయ్యా అంటే ఆంధ్రప్రదేశ్ లో ప్రాసెసింగ్ యూనిట్లు ఎగుమతుల అవకాశం మీద చర్చలు జరుపుతాడు అన్నట్టు. ఇక ఇట్లా చెప్పుకుంటా పోతే ఒకటి కాదు రెండు కాదు సవాలచ్చ పనుల మీద చంద్రాల సార్ అయితే బిజీ బిజీగా అక్కడ పెద్ద పెద్దోళ్ళతోని కలిసి మన ఏపీకి కావాల్సినటువంటి ఎగుమతుల గురించి దిగుమతుల గురించి ఆరాలు తీసుకుంటూ అరుచుకునే పనుల మస్తున్నాడు. ఇక ఎట్లనైనా ఏపీకి పెట్టుబడులు తేవాలి, కంపెనీలను తీసుకురావాలనే లక్ష్యంగానే చంద్రాల సారు ప్రత్యేకంగా సింగపూర్ టూర్ జరగబోతున్నది. ఏదేమైనా చంద్రాల సార్ విజనే విజన్. ఇక ఏపీకి పెట్టుబడుల కోసానికి అని చెప్పి ఈ వయసులో కూడా ఇంతగానం కష్టపడుతున్నాడు అంటే చంద్రాల సార్కు ఎన్ని శనార్థులు చెప్పినా తక్కువనే అనబట్టినరయ్యా. ఇప్పుడు చంద్రాల సార్ ఎత్తున్నటువంటి సింగపూర్ టూరు ముచ్చట్లల్లా.